హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలాగుండారు? బాగుండారా? నేనైతే చాలా బాగుండా. చూడండి, దివానీలో జూలియా మారుస్తున్నాము. ఇది పాతది, ఇదంతా పెరికేసి పక్కన ఉండే దిండ్లన్నీ తీసేసి బయట పెట్టేమన్నాడు పోయేటోడు. ఇవన్నీ నేను ఒక్కనే పెరకాల. ఇవన్నీ తీసి బయట పెట్టేసి మళ్ళీ ఫోన్ చేస్తే మనిషి వస్తాడనమాట. చూడండి, మొత్తం తీసి బేర్ చేసిన, ఇవన్నీ బయట పెట్టేసిన. చూడండి, ఈ రోజైతే దివానీలో ఈ జూలియా మార్చి ఎంత పని ఎంత పని అంటే పనితో విసుగు పుట్టేసింది, ఎంత పని. చూడండి, ఈ స్పాంజ్ వచ్చేసి పాతది అట్లే ఉంటే ఇంకా దానికి మిషన్ వేసి మొత్తం క్లీన్ చేస్తాండ. మొత్తం క్లీన్ చేసిన తర్వాత ఈ జూలియా వచ్చేసి తెల్లగా వైట్ ఎక్కువ ఉందనేసి, చాయ్ కానీ ఏమన్నా కింద పడితే దానిపైన అంతా మరక మరకగా కనిపిస్తుంది అనేసి అది వద్దనేసి వేరేది మార్చుకొని వచ్చి పెట్టినాము. చూడండి, మనిషి వచ్చినాడు, మొత్తం గమ్ వేస్తూ ఉన్నాడు కింద, మొత్తం సొల్యూషన్ గమ్ అన్నమాట అది. ఈ కలర్ది తీసుకొని వచ్చేసి మొత్తం తగిలిస్తూ ఉన్నాడు. చూడండి ఎలాగుందో, మొత్తం సొల్యూషన్ వేసి కింద రాస్తూ ఉన్నాడు, గమ్ము బంకంతా తగిలిస్తూ ఉన్నాడు కింద. బా, ఈరోజైతే చాలా పని చాలా పని చేసిన. చూడండి ఎలాగుందో, ఎంత పని అంటే ఈరోజు ఎక్కువ పని. మొత్తం సెట్ అయిపోయిన తర్వాత ఈ మాదిరిగా అయింది దివానీ. ఈ మాదిరిగా సెట్ చేసినాం. పాత అన్నీ తీసేసి మళ్ళీ కొత్త వేసినాము. భలే పని బా, ఈరోజు చాలా టెన్షన్ అంటే టెన్షన్ పడిపోయినాము. పని కూడా ఎక్కువ ఉన్నింది బా. అంతే ఈరోజు వీడియో అయితే. మీరైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఫుల్ సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకుండా చేయండి బా, ఎందుకంటే ఈరోజు కష్టం అట్లాడిది. ఒక్కడే ఒకడు వచ్చి ఇదంతా పని పెట్టినాడు నాకు.